Priyadarshi హీరోగా నటిస్తున్న మూవీ కోర్ట్. రామ్ జగదీష్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ మూవీని నాని వాల్ పోస్టర్ సినిమా సమర్పణలో ప్రశాంతి తిప్పిర్నేని ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ చిత్రంలో హర్ష్ రోషన్, శ్రీదేవి జంటగా నటిస్తున్నారు. ఇక ఈ చిత్రం హోలీ సందర్భంగా మార్చ్ ఫోర్టీన్త్న ప్రేక్షకుల ముందుకు రానుంది. హీరో నాని ప్రొడక్షన్ హౌస్ నుంచి వస్తుండడంతో ఈ చిత్రంపై అభిమానుల్లో మంచి అంచనాలే ఉన్నాయి. రిలీజ్ డేట్ దగ్గర పడడంతో ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ను హైదరాబాద్ లో నిర్వహించారు. ఈ వేడుకల్లో ట్రైలర్ ను నాని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను సినీ పరిశ్రమలోకి వచ్చి పదహారేళ్లు దాటిందన్నారు. అయినప్పటికీ ఇప్పటి వరకు ఫలానా సినిమా చూడాలని తానెప్పుడూ చెప్పలేదన్నారు. కానీ కోర్టు మూవీ ప్రతి ఒక్కరూ చూడాలన్నారు. ఒకవేళ ఈ చిత్రం గనక తాను చెప్పినట్లు లేకున్నా, అంచనాలు అందుకోలేకపోయినా మరో రెండు నెలల్లో విడుదల కానున్న తన చిత్రం హిట్ త్రీ ఎవ్వరూ చూడొద్దని నాని కమెంట్స్ చేశారు. కోర్ట్ మూవీపై పెట్టిన దానికంటే హిట్ త్రీ మూవీపై ఎక్కువగా ఖర్చు పెట్టానన్నారు. ఇంతలా ఎందుకు చెబుతున్నానో ఆలోచించాలన్నారు హీరో నాని.